యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవత్వం అంటే ఇది ఒక మతం అనుకుంటారు. మతం ఎంత మాత్రం కాదు, దేవుని దగ్గర చేరుకోవడానికి మార్గం మాత్రమే. మరి యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు ఆయన శ్రమ పొందారు. శ్రమ పొందటమే కాకుండా మరి సిలువ మరణం పొందారు. ఆయన సిలువలో మనందరి గురించి రక్తం కార్చారు, మన పాపముల గురించి. ఆయన దేవుడు కాబట్టి మరి దేవుడిని రుజువుపరచుకోవడానికి ఆయన మూడు రోజులు లేచి ఆయన తిరిగి మరి పరలోకంలోకి వెళ్ళిపోయినారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మనం కూడా ఆయన రక్తంలో పాపాలు కడుక్కుంటే కనుక మనం కూడా ఒకవేళ మరణిస్తే కనుక దేవుని దగ్గర చేరుకుంటాం. ఒకవేళ మనం సజీవంగా ఉంటే రాకడ ఎప్పుడు వచ్చినా కూడా ఎత్తబడే గుంపులో మనం ఉంటాం. ఎత్తబడటం అంటే దేవుని దగ్గరికి మధ్యాకాశంలోకి, దేవుడి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం, అది ఎత్తబడటం అంటారు. జ్ఞాపకం చేసుకోండి. అయితే చాలామంది కొన్ని విషయాలు తెలియదు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఏసు రక్తం ప్రతి పాపను మనం పవిత్రంగా చేయని దేవుని వాక్యం మాట స్పష్టంగా ఉన్నది. ఏసు రక్తం ద్వారానే ప్రతి ఒక్కరి పాపాలు మరి శుద్ధి అవుతాయి. అంతేకాకుండా క్షమించుటకు మరి దేవునికి యేసు ప్రభుకి అధికారం ఉంది. క్షమించే అధికారం దేవునికి ఉంది. పాపాలను క్షమించే అధికారం ఉంది కాబట్టి ఆయన అధికారం గల దేవుడు కాబట్టి ఆయన అధికారంలోనే మన పాపాలు క్షమించబడతాయి. అధికారం అనేది ఎవరైనా మరి లోకంలో నాకు క్షమించే అధికారం ఉందని మాట సెలవిస్తే కనుక మీరు వాళ్ళ వైపు చూడండి. కానీ ఈయన క్షమిస్తూ క్షమించడమే కాకుండా పరలోక రాజ్యానికి మన వారసుగా చేస్తారు. పరలోకానికి వా వారసులుగా ఉండాలంటే మామూలుగా ఆషామాషి కాదు, మనం పరిశుద్ధంగా ఉంటేనే, పవిత్రంగా ఉంటేనే పరలోక రాజ్యానికి చేరుకుంటాం. అందుకనే మరి పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గం ఇరుకు మార్గం అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. మరి నరకానికి వెళ్ళడానికి ఎటువంటి ఇరుకు ఉండదు, విశాలత ఉంటుంది. ఏం చేసుకున్నా ఏం చేసినా చేయకపోయినా మరి నరక మార్గంలోనే ఉంటారు. అది విశాల మార్గం. ఇక్కడ చూసినట్లయితే ఇది ఇరుకు మార్గం. అంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మరి ఒక రోగి ఎలాగ పథ్యం చేయాలో అలా ఎన్నో పథ్యాలు చేస్తూ ఉంటుంది. మన నేత్రాలకి మన చెవులకి ఖచ్చితంగా మనం పథ్యం చేయాలన్నమాట. అంటే వ్యర్థమైన అపవిత్రమైన చూడకూడదు, అది దేవునికి ఇష్టమైనది కాదు. వ్యర్థమైన అపవిత్రమైన వినకూడదు, అది దేవునికి ఇష్టమైనది కాదు. జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. యూట్యూబ్లో వ్యర్థమైన అపవిత్రమైన చూడకూడదు, దేవునికి విరుద్ధం. మరి ఒకటి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి దినము మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక పునరుద్ధరణ శక్తి, పునరుద్ధరణ బలం మనలో ఉన్నప్పుడు ప్రతి పాపాన్ని మనం జయించగలుగుతాం. నేత్రాశ కానీ శరీరాశ కానీ ఏ పాపమైనా సరే ఆ పాపాన్ని మనం జయించగలుగుతాం. మరి సాతాను మన దగ్గర కూడా రాడు శోధించడానికి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేయకుండా ఉంటామో ఆత్మలో బలహీనంగా ఉంటాం కాబట్టి సాతాను మనం శోధిస్తాడు, మరి పాపంలో పడవేయడానికి సకల ప్రయత్నాలు చేస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, మరి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి మార్గం ఇది మాత్రమే. మరి ఒకటి జ్ఞాపకం చేసుకోండి, ఎవరైనా సరే వాళ్ళు పది మందిని తీసుకొచ్చి వాళ్ళకి బాప్తీసం ఇస్తే పరలోకం వెళ్ళనే వెళ్ళరు. ఎట్టి పరిస్థితుల్లో పరిశుద్ధంగా ఉంటే తప్ప ఎవరు కూడా పరలోక.